చిల్లీ పౌడర్ పౌడర్ అన్ని రకాల వంటలకు సరైన నో నో కలర్ కెమికల్స్ మన హెయిర్ ఫాల్ సమస్యకి ఒక మంచి చిట్కా చెప్పడానికి నలభై ఏళ్ళుగా ఈ ఆయుర్వేదిక్ డిపార్ట్మెంట్ లో ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి డాక్టర్ బాలకిషన్ గారు మన ముందు ఉన్నారు సార్ని అడిగి ఆ చిట్కాలు ఏంటో తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సరే ఆయుర్వేద చిట్కాల ద్వారా మా ఈ హెయిర్ ఫైల్స్ బాగా ఎక్కువ పెరగకపోవడం ఒత్తుగా రాకపోవడం వచ్చినా ఉన్న జుట్టు ఊడిపోవడం ఇది పెద్ద సమస్య అది కూడా ఒక సమస్యలాగా అయింది అందరికీ దాంతోపాటు అది తగ్గడ అది కరెక్ట్ అవుతుందేమో అని కాసేపు కొద్ది రోజులు ఒక షాంపూ దీన్ని పని చేయట్లేదని ఇంకొద్ది రోజులు ఇంకో షాంపూ అలా వాడుతూ వెళ్తూ ఉన్నారు ఇది ఎంతవరకు సమస్య తీసుకొచ్చి పెడుతుంది అంటారు హెయిర్కి హెయిర్ ఫాలింగ్ అనేది అసలు సమస్యే కాదు కానీ సమస్యలాగా పరిణితి చెందింది అని చెప్పాలి తప్పనిసరిగా ఇందాక మనం పై వీడియోలు చెప్పుకున్నాం ఏంటి అంటే పుట్టుకతో హెయిర్కి తలకి ఆయిల్ పెడుతూ వెళ్ళేవాళ్ళం అందుకే ఇప్పుడు అంటారు మీ కాలంలో చాలా బాగున్నారు ఓల్డేజ్ అయినా చుట్టూ చాలా ఒత్తుగా ఉంది ఊడిపోవట్లేదు ఏం వాడారు అని అడుగుతుంటాం మనం పెద్దవాళ్ళు ఎందుకు అడుగుతాము మరి కారణం ఏంటి అని చూస్తే అది కారణం అన్నమాట ఏంటి మన నూనెలో అంత మహత్యం ఉందా ఉంది ఎందుకు అంటే చాలా రకాల హార్మోన్స్ని ఆ నూనె స్టిములేట్ చేస్తుంది మెలోనిన్ అనే హార్మోన్ ఉంటుంది వెంట్రుకలు నల్లగా ఉండడానికి పనిచేస్తుంది అలాగే రక్త ప్రసరణ బ్రెయిన్లో రక్త ప్రసరణ సవ్యంగా జరగడానికి కూడా పర్టికులర్ మనం ఆయిల్ పెడుతూ ఉంటే ఒక రకమైన అప్లికేషన్ మసాజ్ లాగా తలకి బ్రెయిన్కి జరుగుతుంది సో దానివల్ల కూడా బ్రెయిన్ ఉత్ప్రేరణ చెంది రక్త ప్రశ్న బాగా జరిగి వెంట్రికల్ ఒత్తుగా మలిసే అవకాశం ఉంది ఇవన్నీ ఫిజికల్గా అయితే లేదు ఎవరికి అట్లా అనమాట అందువల్ల ఏంటి మనం చేసే పనులు ఇందాక చెప్పారు ఏ షాంపూ పెడితే డ్రాండ్రప్ తగ్గుద్దు ఇంకొక షాంపూ పెడితే తగ్గద్దు అని చెప్పేసేసి హై కండిషనర్ హై క్వాలిటీ ఆఫ్ షాంపూస్ వాడుతూ ఉన్నాం షాంపూస్ వాడడం వల్ల దానివల్ల జరిగే లాభం కన్నా నష్టమే ఎక్కువ జరుగుతుంది ఎప్పుడైతే షాంపూస్ మార్చుకుంటూ మార్చుకుంటూ వాడుతూ వెళ్తామో స్కల్ పైన ఉన్నటువంటి ఒక రకమైన సున్నితమైన పొర చిట్లిపోతుంది ఆ పొర చిట్లిపోయిన తర్వాత తలనొప్పి రావడం వెంట్రుకలు ఎక్కువగా ఊడిపోవడం డాండ్రఫ్ ఎక్కువగా రావడం జ్ఞాపక్షి కూడా లోపించడం ఇవన్నీ జరుగుతూ ఉంటాయి దానివల్ల కంటి సమస్యలు కూడా వస్తుంటాయి ఇన్ని రకాల సమస్యలు తెచ్చిపెట్టుకుంటున్నాం ఒక షాంపూ వాడడం వల్ల ఇది తెలియక ఎంతమంది కారణాల వల్ల వల్ల స్ట్రెస్ ఇంకా చాలా రకాల హార్మోన్స్ దెబ్బతినే అవకాశం ఉంది పూర్వకాలంలో ఏంటి మహిళలు ఎవరైనా కూడా బాలికలు ఫిఫ్టీన్ ఇయర్స్ వస్తే కానీ వాళ్ళకి రుతు చక్రం మొదలయ్యేది కాదు ఇప్పుడు టెన్ హార్డ్లీ లెవెన్ ఇయర్స్ లో చక్రం మొదలవుతుంది కారణం ఏంటి అని చూస్తే షాంపూస్ వాడడం వల్లనే బేసిక్గా గా అవుతున్నారు అడ్వాన్స్ మెచ్యూరిటీ సో అంత ముందు మెచ్యూరిటీ రావ రావడం వల్ల చాలా రకాల నష్టం జరుగుతుంది అది ఎవరికి తెలియదు మెచ్యూర్ అయ్యారు ఓకే అనుకుంటప్పుడు ఏంటి అంటే అన్ని రకాల హార్మోన్స్ శరీరంలో తయారవ్వవు ఏవో కొన్ని హార్మోన్స్ డెవలప్ అవుతాయి దానివల్ల ఋతుచక్రం కనబడుతుంది కానీ అయ్యాక ఒక వన్ ఇయర్ దాకా వాళ్ళకి నెలసరి కరెక్ట్గా రాదు ఒక వన్ ఇయర్ తర్వాత కొంచెం కొంచెం మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా లెవెల్కి వస్తుంది అంటే ఏంటి వన్ టూ ఇయర్స్ ఆగాల్సిందే అని అర్థం కానీ కొన్ని రకాల హార్మోన్స్ వచ్చి పడ్డాయి కనుక ఇవి వస్తున్నాయి మరి అవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే మనం తీసుకునేటటువంటి అసంబద్ధమైన ఆహారం రకరకాల ఆహారం తీసుకుంటున్నాం ఇంట్లో ఇప్పుడు మనకు లేక ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్కు వెళ్ళడం ఏ టిఫిన్ సెంటర్కు వెళ్ళడం టిఫిన్ తెచ్చేసుకొని తినడం లేదా వెంటనే నూడిల్స్ తినడం ఇలాంటివి బాగా పరిపాటిగా మారింది సో అవన్నీ తినడం ఈ షాంపూస్ వాడడం వీటన్నింటి వల్ల మనం తీసుకునే ఆహారం వల్ల హార్మోన్స్ దెబ్బతింటున్నాయి హార్మోన్స్ సమతులంగా ఎప్పుడైతే దెబ్బతింటున్నాయో అప్పుడు ఈ హెయిర్ ఫాల్ అనేది బాగా ఇదైంది ఈ మధ్య కాలంలో మొబైల్స్ మరీ ఎక్కువగా వాడుతున్నాం కనుక రేడియేషన్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుంది కనుక బ్రెయిన్ పైన చాలా ఎఫెక్ట్ పడి కూడా హెయిర్ ఫాలింగ్ ఎక్కువగా జరుగుతుంది ఇవన్నీ కారణాలన్నమాట ఇవన్నీ మనం మానేయాలి మానేస్తే చక్కగా అవుతుంది అంతే అంతేస్తా నార్మల్ గా ఇప్పుడు హెయిర్ మీరు అన్నట్టుగానే షాంపూస్ చాలా వాడుతూ ఉంటారు కొంతమంది రిన్ సోపులు కూడా పెడుతుంటాం మేము షాంపూ బదులు అంటారు హెయిర్ కి ఎటువంటి డ్యామేజ్ అవుతుందంట ఒకటి ఇక్కడ మనం ఏదైతే నాకు షాంపూస్ అనుకున్నాం షాంపూస్ ఏ షాంపూస్ వాడకూడదు ఇంక్లూడింగ్ విత్ హార్బుల్ షాంపూస్ ఆల్సో అంటే ఆయుర్వేదిక్ షాంపూస్ ఉంటాయి అవి కూడా వాడకూడదు మరి అవి కూడా వాడకూడదు అంటే మరేం వాడాలి కదా మీ ప్రశ్న ఏం వాడాలి ఏం వాడాలి అంటే కూకుడుకాయ రసం కానీ శీకాయ పౌడర్ కానీ దొరుకుతుంది మనకి ఆ రెండిట్లో ఏదైనా వాడచ్చు ఆ రెండు లేకపోతే మనం ఒంటికి వాడుకునే బాత్ సోప్ ఉంటుంది అదే సబ్బు అయినా అవ్వండి లైబ్ అవ్వచ్చు రెగ్జనం అవ్వచ్చు ఇంకేదైనా ఆ సబ్బు ఇలా ఫోన్ తీసుకోవచ్చు వస్తుంది దాంతో హెడ్ పాస్ చేసుకోవచ్చు వెరీ సింపుల్ దాని వల్ల కూడా ఎలాంటి ప్రమాదం లేదు రిన్ సోప్ పెట్టకూడదు బాతింగ్ సోప్ వాడచ్చు నష్టం లేదు ఎందుకంటే బాత్ సోప్లో కోకోనట్ ఆయిల్ ఉంటుంది అందువల్ల హెయిర్స్ స్మూత్గా ఉంటాయి అదే క్లాత్ వాష్ చేసే షో సోప్లలో డిటర్జెంట్ వాటర్ ఉంటుంది లిక్విడ్ ఉంటుంది లేదా సోడా ఉంటుంది వంట బట్టలు సోడా అని చెప్పేసి కాస్టిక్ సోడా అని ఉంటుంది దానివల్ల వెంట్రుకలు చిట్లిపోతే బిరుసుగా తయారవుతాయి అందుకని అది వాడకూడదు ఒంటికి పెట్టే సబ్బు వాడచ్చు షాంపూస్ మాత్రం వాడకూడదు లేదా ఈ మూడిందాక సీకాకాయ కుంకుడుకాయ ఇవి వాడవచ్చు వాటి వల్ల నష్టం లేదు వెంట్రుకలు సాఫీగా ఉంటాయి చాలా బాగా పనిచేస్తుంది సార్ ఇప్పుడు వాడకూడనివి అన్నీ మనం తెలుసుకున్నాము అయితే ఆయుర్వేదం ద్వారా మనము హెయిర్ ఫాల్ కంట్రోల్ అవ్వడానికి ఎటువంటి చిట్కాలు ఆయిల్ కానీ షాంపూలు కానీ మీరు ఇంకేమన్నా చెప్తారా ఎస్ ఇక్కడ ఏంటంటే ఎంతసేపు మనం హార్మోన్స్ అనుకున్నాం హార్మోన్స్ వల్ల వెంట్రుకలు తగ్గిపోతాయి ఊడిపోయే అవకాశం ఉంది అని చెప్పాం హెయిర్ ఫాల్ అవుతుంది అలాగే ఇంకో కారణం కూడా ఉంది అనిమిక్ కండిషన్స్ అంటే రక్తహీనత రక్తం తగ్గిపోయిన కండిషన్స్లో కూడా హెయిర్ ఫాల్ జరుగుతుంది ఐరన్ లోపం వల్ల అందుకని ఐరన్ డిఫిషెన్సీ ఉందా లేదా కూడా చూస్తాం బ్లడ్ లెవెల్స్ ఎలా ఉన్నాయో చూస్తాం అవి కూడా అవసరం అన్నమాట ఎంతసేపు వెంటకలు ఊడిపోతున్నాయి ఊడిపోతున్నాయి అని తెగమొత్తుకుంటాం అది ఎందువల్ల అనేది కూడా కారణం చూడాల్సి ఉంటుంది అంటే వైద్య పరిభాషలో చూసుకుంటే ఏమైనా అనిమిక్ కండిషన్ ఉందా లేదా సాధారణంగా ఊడిపోతున్నాయా లేకపోతే వాతావరణ పరిస్థితుల వలన అది డయాగ్నో కొంచెం పరిశీలించాల్సిన అవసరం వస్తుంది దాన్ని బట్టి ఒకవేళ రక్తహీనత కల కలిగినట్టయితే రక్తహీనతకు సంబంధించి రక్తం డెవలప్ అవడానికి బ్లడ్ డెవలప్ అవ్వడానికి సరిపడేటటువంటి మెడిసిన్స్ ఇవ్వడం జరుగుతుంది లేదా హార్మ్ ఆహారంలో పద్ధతులు చెప్పడానికి అవకాశం ఉంటుంది ఏంటంటే ఆకుకూరలు టమాటాలు తోటకూర అంటాం అది లీవ్స్ ఎక్కువ ఆకుకూరలు ఎక్కువ తీసుకుంటూ టమాటాలు క్యారెట్ ఇలాంటివి ఎక్కువ తీసుకుంటూ ఉంటే ఏంటంటే రక్తం హీనత ఉన్న వాళ్ళకి బ్లడ్ ఇంప్రూవ్ అయ్యే అవకాశం ఉంటుంది తద్వారా హెయిల్ ఫాల్ అంటే రక్తహీనతతో తగ్గినట్లయితే హెయిర్ ఫాల్ జరుగుతున్నట్లయితే అప్పుడు కంట్రోల్ అవుతుంటుంది అండ్ దెన్ ఎవరికైనా కూడా హెయిర్ ఫాల్ ఏ విధంగా కన్ ఫాలో అవుతుంది డాండ్రఫ్ వస్తుంది అలా అనుకున్న వాళ్ళకి ఇక్కడ కౌశిక్ హెయిర్ టానిక్ అని ఉంటుంది ఇది మామూలుగా ఈ రోజు పుట్టిన పిల్లల నుండి అనుకొని ఓల్డ్ ఏజెస్ వరకు ప్రతి ఒక్కరు వాడచ్చు ఇందాక హెయిర్స్ కాకుండా డాండ్రఫ్కి అలాగే తలనొప్పికి తల తిప్పడానికి హైపర్ టెన్షన్స్కి కళ్ళ మంటలకి వీటన్నింటికి కూడా ఎక్సలెంట్గా పనిచేస్తుంది అండ్ జ్ఞాపక శక్తి మెమరీ పవర్ను కూడా పెంచుతుంది ఇలా వీటన్నిటితో తోడు హెయిర్ ఫాల్ను కంట్రోల్ చేస్తుంది సో చూసారు కదా సార్ చిట్కాలు కూడా చెప్పారు అలాగే మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ హెయిర్ ఫాల్ కానీ స్కిన్కి కానీ ఆయుర్వేదిక్ ద్వారా ట్రీట్మెంట్ ఎలా పొందాలి అనుకుంటే కనుక మీకు సందేహాలన్నీ కమెంట్ రూపంలో తెలియజేయండి అంటే దెన్ కీప్ వాచింగ్ అయి